పోలవరం నిర్వాసితుల సమస్యలపై అసెంబ్లీలో చర్చించిన చిర్రి బాలరాజు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అసెంబ్లీలో పోలవరం నిర్వాసితుల సమస్యలను ప్రస్తావిస్తూ వారికి న్యాయం చేయాలని గళమెత్తారు. 70% ప్రాజెక్టు పనులు చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తయ్యాయని, ప్రస్తుత ప్రభుత్వం ప్రాజెక్టుపై దృష్టి పెట్టలేదని పేర్కొన్నారు. R&R ప్యాకేజీలో ఉన్న లోపాలను సరిదిద్దడంతో పాటు 18 సంవత్సరాలు నిండిన వారందరికీ రీసర్వే చేసి ప్యాకేజీ అందించాలని సూచించారు. వర్షాకాలంలో గోదావరి ప్రభావానికి గురవుతున్న పోలవరం, వేలేరుపాడు, కుక్కునూరు మండలాలకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు సందర్శనకు ప్రజలకు అవకాశం కల్పించాలని, నిర్వాసితులకు న్యాయం కేవలం కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
ఈరోజు పోలవరం నిర్వాసితుల గురించి అధ్యక్ష, రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉండాలని తమ భూముల్ని, గ్రామాల్ని, ఇళ్ళల్ని వదిలేసి పోలవరం ప్రాజెక్టు కోసం వదిలి బయటకు వచ్చారు అధ్యక్ష. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో సుమారు 70% పనులు పూర్తి చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం కనీసం దీనిపై దృష్టి కూడా పెట్టలేదు అధ్యక్ష. అలాగే నిర్వాసితుల సమస్య అధ్యక్ష, వారికి భూమి బదులు భూమి, ఇళ్లకు బదులు ఇల్లు, 18 సంవత్సరాలు నిండి వారికి ప్యాకేజీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చారు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వంలో ఒక్క నిర్వాసితులకు కూడా న్యాయం చేయలేదు అధ్యక్ష. అలాగే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు R&R ప్యాకేజీలో కానీ, అలాగే టీడీపీ పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని గుర్తించి వారికి సంబంధించిన ఇళ్లలో ప్యాకేజీ, అలాగే వారి లిస్టులో నుంచి తప్పించారు అధ్యక్ష. అలాగే 2007లో 18 సంవత్సరాలు నిండిన వారికి ప్యాకేజీ నోటిఫికేషన్ జారీ చేసిన నాటి నుంచి చాలామంది యువత 18 సంవత్సరాలు నిండలేదు అధ్యక్ష. అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వలేదు అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ రీసర్వే చేసి వారందరికీ ప్యాకేజీ ఇవ్వాలని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పోలవరం నియోజకవర్గం సంబంధించి 3 మండలాల నిర్వాసితులు కుక్కునూరు, వేలేరుపాడు, పోలవరం, ఈ 3 మండలాల నిర్వాసితులు వర్షాకాలం వస్తే అధ్యక్ష అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వారు కొండల్లో గుట్టల్లో నివాసం ఉంటూ ఈ 2 నెలలు కూడా వరదలు ఉన్న 2 నెలలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అలాగే వీరికి మన ప్రభుత్వం నుంచి వెంటనే పోలవరం నిర్వాసితులకి నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే మన ఎన్డీఏ కూటమి వల్లే ఈ నష్టపరిహారం అందుద్దని మనస్ఫూర్తిగా నిర్వాసితులందరూ కోరుకుంటున్నారు అధ్యక్ష. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రాజెక్ట్కి లోనికి వెళ్ళాలంటే పర్మిషన్ ఇచ్చేవారు కాదు అధ్యక్ష. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, బస్సులతో ఈ పోలవరం ప్రాజెక్ట్ని చూడడానికి వీరికి ప్రవేశం ఉండేది అధ్యక్ష. రాష్ట్రం అంతా కూడా ఇలాగ బస్సులతో తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఏ విధంగా కడుతున్నారనేటువంటి చూపించేటువంటి కార్యక్రమం మన చంద్రబాబు నాయుడు గారు చేశారు అధ్యక్ష. అలాగే తప్పకుండా రానున్న రోజుల్లో మనం పోలవరం నిర్వాసితులకి న్యాయం చేస్తారని వారందరూ కూడా దృఢంగా నమ్మారు అధ్యక్ష. తప్పకుండా మన ఎన్డీఏ కూటమి తరపున రేపు రానున్న రోజుల్లో పోలవరం నిర్వాసితులకి పూర్తిగా న్యాయం చేయాలని, ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ వర్షాకాలం వచ్చే నాటికి వీరందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి పూర్తిగా న్యాయం చేయాలని మన ఎన్డీఏ కూటమి తరపున నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.